నేను చేసినా కూడా నా నన్ను అడిగే కాస్ట్ వేరు, నాన్న అడిగే కాస్ట్ వేరు.
ఉమ్.
ఇక్కడ బండలతో మనిషి మంచి ఇద్దరు ముగ్గురైనా బాగా పడుకోవచ్చు ఇక్కడ.
ఆ. ఆ. ఓకే, బండలు మన దగ్గర తక్కువ ఇక్కడ.
ఆడ నష్టపోతున్నారు, డబ్బులన్నీ ఆడ వేస్ట్ చేసుకుంటున్నారు, దానికే ఫ్లాప్ అవుతున్నారు అంతే.
అన్న షెడ్డుకి అంత కాస్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇంత గాలి వస్తున్నా కూడా షెడ్డు ఇంచు కూడా కదలలేదు. మీరు చూస్తున్నారు
అవును అవును. ఎంత అయింది రూమ్కి ఇప్పుడు?
అరవై ఐదు వేలు కాడికైంది.
మాత్రం ఫుల్ బెనిఫిట్.
ఇంకోటి యూత్ ఎవరన్నా వస్తున్నారంటే మేము కూడా యూత్, కానీ తండ్రి గురించి ఆలోచన కూడా పెట్టుకున్నాం. ఎందుకంటే వీళ్ళకు తెలిసినంత ఏదైనా డబ్బు పెట్టడంలో కానీ ఆలోచన చేసి పెడతారు, ఇది అవసరమా, ఇది అవసరం లేదా, మనం ఇది అడ్జస్ట్ చేసుకుంటామా లేదా అని. ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే షెడ్లకు విపరీతంగా వేయడము, ఇది ఫోటో మంచిగా రావాలా, షెడ్ మంచిగా వేసుకోవాలా, అందరూ బాధ, దానివల్ల ఏం లేదు. మనకు అనుకూలంగా మన బడ్జెట్లో తక్కువ వేసి ఫస్ట్ షెడ్ మేము వేసిండేది కొద్దిగా కాస్ట్ ఎక్కువైంది, గడార్లు అన్ని తెచ్చి ఇవి అన్ని పైన ఎంత వేసి అంత తెచ్చాము. కానీ సెకండ్ షెడ్ సింపుల్గా కింద ఫోర్లో ఒకటి మనము అది కూడా గుజరీ సామాన్ తెచ్చాము.
ఉమ్.
ఆ పోలేమో బాగా బిగిస్తాను సార్.
ఆ ఫోల్ కూడా.
ఉమ్.
ఇంకోటి మెయిన్ థింగ్ ఈ ఈ ఇనుముకి ఈ ఇనుము ఈ ఇది సెకండ్, ఇది ఒరిజినల్ ఐరన్ గుజరీ సామాను, ఇది స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆ. ఉమ్. ఓకే
ఇది ఇప్పుడు ఇప్పుడు గీస్తుంది, దీనికి దీనికి చాలా తేడా ఉంటుంది.
ఓకే ఇప్పుడు ఓకే.
అందుకని చెప్పేసి మేము కింద ఇది వేసాం.
ఉహుం.
బోర్లలో రెండించుల పైపు దింపుతారు చూడు, ఆ పైపులు గుజరీ సామాన్లు తీసుకొచ్చి కింద మనం పో ఫోల్లుగా పెట్టాము.
ఆ. ఓకే ఓకే.
మళ్ళీ నెక్స్ట్ అక్కడ పెట్టిన దానికి బొంగు కట్టలు ఉన్నాయి కదా, అవి కట్టలు కింద బొంగు కట్టలు వేసి పైన తడికలు వేసిన తర్వాత రేకులు వేసాం.
ఉమ్, ఉమ్.
సింపుల్గా అయిపోయింది.
సింపుల్గా
అంటే ఫస్ట్ టైం మనకు మేము చేసేటివి, సెకండ్ టైం మేము అట్లా చేయలేము, దాంట్లో సగానికి సగం కాస్ట్ తగ్గించుకున్నాం.
తగ్గించుకున్నారు. ఇది ఎంత పడింది ఈ షెడ్?
ఈ షెడ్ ఈ షెడ్ స్టార్టింగ్లో మూడు లక్షల కాడ రెండున్నర లక్ష పైన పడింది.
మూడు మూడున్నర లక్ష అయింది ఆ షెడ్డు. మూడున్నర లక్షలకు ఇరవై నూలు పడతాయి, రెండు లక్షలకు ముప్పై నూలు పడతాయి.
ఉమ్. ఓకే.
అది తేడా. మూడున్నర లక్షలకు ఇరవై బర్రెలు, రెండు లక్షలకి
ఆ.
ముప్పై పడతాయి.
ముప్పై బర్రెలు పడతాయి. ఎందుకంటే నెక్స్ట్ మాకు అర్థమైంది ఏంటంటే ఈ షెడ్ తక్కువ కాస్ట్కి వేసుకోవాలని, అంటే షెడ్ తక్కువ కాస్ట్కి వేసుకొని
ఉమ్.
వీళ్ళు బేలరాజులు చాలా చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకోటి బేదారులు వాళ్ళు చాలా ప్రాబ్లమ్, అది చాలా
ఆ.
మారుసుకో నీళ్ళు.
కాస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట.
బేల్దారులు అంటే
బే అంటే కట్టేవాళ్ళు, ఇది
అచ్చచ్చా, కట్టేవాళ్ళు.
ఈ ఎల్డింగ్ చేసేటోడు
కట్టేవాళ్ళు కాస్ట్ ఎక్కువ, వెల్డింగ్ చేసే
ఆ, ఆ.
లక్ష యాభై వేలు చేస్తాడు.
ఉమ్.
అందుకే నేను లక్ష యాభై వేలు చేస్తాడని చెప్పి నేను దాన్ని సింపుల్గా సొంతం చేపిస్తున్నాను.
ఇప్పుడు వెల్డింగ్కి అది మనం ఒకవేళ వెల్డింగ్ చేయించినాం అనుకో, మెయిన్ థింగ్ ఏంటంటే ఇవి చెప్పరు ఎవరైనా, వెల్డింగ్ చేయించినారంటే భయంకరమైన కాస్ట్.
ఉమ్. ఆ.
లక్ష యాభై వేలు అవుతుంది దానికి. నేను ఉత్త పది
చేసిన దానికి ఐరన్ కాదు, చేసిన దానికి.
ఓకే, చేసిన దానికే.
పదివేలల్లో ఎరికిలోలను పిలిచి బిగించిన
ఉహుం.
లేబర్ ఖర్చు పదివేలు. అదే ఆశారైతే లక్ష యాభై వేలు.
అది అందుకే ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ మనకుంటే మనం చేసుకోవచ్చు.
మనము ఇప్పుడు ఇది ఉంది కదా,
ఎప్పుడు ఎక్కువ పెట్టకూడదు సార్ షెడ్డుకు డబ్బులు, డబ్బులుగా షెడ్డుకు
ఆ! ఆ!
డబ్బులు షెడ్కి ఎప్పుడైనా ఎక్కువ పెట్టకూడదు.
ఎక్కువ పెట్టకూడదు.
హ్మ్.
మేము బొంగులు పెట్టుకోవడానికి వాళ్ళు వచ్చారు, బొంగులు అవి తడకలు చేసేటోళ్ళు, వాళ్ళు వచ్చి మంచిగా ఫిట్టింగ్ వాళ్ళే చేస్తారు.
హ్మ్. ఆ!
అంత కట్టెలు ఎంత, ఐదు వేల కట్టెలన్నీ, పదివేలు కట్టెలు పడినాయి, తడకలు ఐదు వేలు అంతా కలుపుకొని కూడా పైన కింద పోళ్ళు పైన అంతా కలుపుకొని తక్కువ కాస్ట్ అవుతుంది.
మా కట్టలు పదివేలు కొన్నాయి.
అంత కాస్ట్ కింద బండలు ఎక్కువ కాస్ట్ అయినాయి మాకు, పైన రేకులు షెడ్డు అంత మొత్తం అంతా తక్కువ కాస్ట్ అయిపోతుంది, యాభై
ఆ! హ్మ్.
ఏడ పిల్లోళ్ళు చెట్లు కడితే ఆ ఆశార్లు వాళ్ళు పనిచేసేటోళ్ళు ఎక్కువ కనిపిస్తారు, వాళ్ళ కమిషన్లు వస్తాయని.
అరవై వేలు.
ఆడ మనం తోలుకోకూడదు.
ఆహాహాహా!
ఆడ నష్టపోతున్నారు, డబ్బులన్నీ ఆడ వేస్ట్ చేసుకుంటున్నారు, దానికే ఫ్లాప్ అవుతున్నారు అంతే.
ఓకే.
ఆడ కష్టం ఏంటంటే వీళ్ళు ఎక్కువ వాళ్ళని పిల్లోళ్ళు ఎవరైనా కానీ యూత్ చేయడం వల్ల ఏమవుతుందంటే, యూత్ ఇప్పుడు నేను చేసినా కూడా నా నన్ను అడిగే కాస్ట్ వేరు, నాన్న అడిగే కాస్ట్ వేరు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మా నాన్నకి కాస్ట్ అడిగేది ఎలా అడుగుతారంటే, నాన్నంటే చూసి అడుగుతారు.
హ్మ్.
నన్ను అడిగితే లక్ష అడిగినారు అనుకో, నాన్న అడిగితే నాన్న ఏంటి అది అవుతుంది, ఇది ఇంత ఇది ఇంత అన్నా అనుకో, యాభై వేలు కడదు కుదురుతుంది అది. అది అందుకే ఎవరైనా కానీ మీ నాన్న సపోర్ట్తో ఏదైనా కానీ చేసుకుంటే మేలు అని చెప్పేసి అంటున్నాను. అన్న షెడ్డుకి అంత కాస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ!
నేను ఇంత గాలి వస్తున్నా కూడా షెడ్డు ఇంచు కూడా కదలలేదు. మీరు చూస్తున్నారు,
అవును. అవును.
ఫ్యాన్లు బిగించాము అన్నీ బాగా.
ఇంత కాస్ట్ ఇంత షెడ్ ఇంత గాలి వస్తున్నా కూడా షెడ్డుకి ఏమీ కాదు.
అవును. ఆ!
అంతా అంటుంటారు కదా తడికలతో వేసేది.
ఢిల్లీ నుండి పట్టుకొచ్చేకి ఏం అబ్జెక్షనే లేదు, వాతావరణం తేడా అనేది లేనే అమాయకులు వాళ్ళకి తెలుగు.
అవును. ఆ!
మేము ఢిల్లీలో కాపురం ఉంటా నేను రెండేళ్ళు, అందుకంటే ఎండ
మా నాన్న కూడా నాతో పాటు ఢిల్లీలో ఉన్నాడు.
ఆ!
ఎండ ఎక్కువే, చలి ఎక్కువే, మనకంటే ఢిల్లీలో అన్నీ ఎక్కువే, ఎండ వాతావరణం haryana అన్నీ.
ఆ!
అందు కాబట్టి అక్కడ ఇక్కడ బాగా సూట్ అవుతాయి.
ఆ కాస్ట్ ఎక్కువ, అది ఐరన్ అది భయంకర.
హ్మ్. అవును.
ఇంకోటి ఇది లాకింగ్ సిస్టమ్ ఉంది చూడండి, ఈ లాకింగ్ సిస్టమ్.
దేనికా? అచ్చచ్చ!
ఈ లాకింగ్ సిస్టమ్కి ఇది జా ఇది లోపల దూసేసి ఇంకా లేపలేదు, ఇది ఇంకా ఇది లాక్ అయిపోయింది అనమాట.
ఓకే. హుహుహు. అచ్చచ్చచ్చచ్చ!
అందుకే ఇది ఇక్కడ లాక్, అక్కడ లాక్, అక్కడ లాక్, మూడు లాకులు ఉంటాయి.
ఓకే.
ఎంత గాలి వచ్చినా కూడా ఇంత ఇదే ఫైనల్.
అవును. కదలను కూడా కదలరు.
అది గాలికాలం ఎక్కువ అంటారు, గాలికాలం కూడా కదలే.
అవును.
మాకు అప్పుడు డౌట్ వచ్చింది, యార్ ఇది వేసుకునేది మేలు కదా, దీనికంతా పదివేలు, ఐదు వేలు, పదహైదు వేలు.
ఆ! హ్మ్.
ఈ రేకులకి కొద్దిగా మామూలుగానే అంటే ఆరు రేకులకి సరిపోయింది.
కొంచెం ఎక్కువ. హ్మ్. సరిపోయింది. ఆ!
అంటే నీకు ఆరు రేకుల కంటే వెల్డింగ్ మెటల్ అది పిల్లలు అవన్నీ నీకు ఈ క్లిప్పులు వేసేది, ఇంకా వాళ్ళు వచ్చి క్లిప్పులు వేసిపోతారు.
అంతా హ్మ్. ఓకే.
దీనికి ఒకటి కాస్ట్. ఈ గుజరీ సామాను, గుజరీ సామాను కూడా కూడా మాకు గుజరీకి బాగా మంచి.
అచ్చచ్చ! హుహుహు.
మా నాన్న ఏది కొంటే సెకండ్ హ్యాండే కొంటాడు.
<chuckles> అదే అనుభవం ఇంకా.
అంతే.
ఏడల్లో మన టాప్ మరి ఇది మీడియంలో.
హ్మ్. ఓకే. ఓకే.
కింద బండలు ఎందుకు వేసినామంటే బండలు అయితే టకటక పరుచుకుంటూ పోవచ్చు.
పరుచుకుంటే వామ్మో!
సిమెంట్ అదంటే సిమెంట్కి ఇట్లా ఇట్లా అడుక్కో ఎంతో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అంట.
చాలా కాస్ట్. హ్మ్. ఓకే. ఇదైతే మనకి ఎంత పడుతుంది?
పన్నెండు వందలు ఏముంది బండలు పడితే గజము అంత వేసుకుని పదమూడు వందలు అంత పడుతుంది.
హుహుహు.
అదేంది ఇదేంది ఎన్ని అడుగులు అది అడుగుల ప్రకారం అనమాట, అడుగు ప్రకారము.
ఓకే. ఓకే. అడుగు కదా!
ఇంకా ఇంకోటి ఈ labour room, labour room cost చాలామంది మేము దీన్ని అడిగినప్పుడు దానితో కట్టినప్పుడు రెండు లక్షల రెండున్నర లక్షలు అడిగారు.
ఆ! ఆ!
ఇటుక పిల్లతో కట్టించాక రెండున్నర లక్షలు అడిగారు.
ఓకే.
ఈ కట్టేకి యాభై వేలు, పైన ఒక ఇరవై వేలు,
మేము దీన్ని
హ్మ్.
ఇరవై అంటే అరవై అరవై ఐదు వేలల్లో అరవై
డెబ్బై వేలలో ఇదంతా అయిపోయింది.
ఇదంతా అయిపోయింది.
ఎనిమిది వేలలో మొత్తం రేకులు షెడ్ మొత్తం అంతా అయిపోయింది.
ఓకే.
ఇది ఆటోమేటిక్గా వాళ్ళే ఫిక్స్ చేస్తారు, వాళ్ళే వచ్చి సెట్ చేసిపోతారు మొత్తం అంతా కాస్ట్ అంతా.
ఫ్రీ కాస్టా ఇది మొత్తం? ఈ బిల్లలు మొత్తం వాళ్ళే.
బిల్లలు బిల్లలన్నీ వాళ్ళే పిల్లర్ల మాదిరి పెడతారు, వాళ్ళే సెట్ చేసి పోతారు.
హ్మ్. ఎంతైంది రూమ్‌కి ఇప్పుడు?
అరవై ఐదు వేలు కాడికైంది, డెబ్బై వేలు కూడా కాలేదు, అరవై ఐదు వేలు.
మళ్ళీ మామూలుగా మన మన ఇటుకలతో కడితే ఎంతన్నారు?
ఇటుకలతో కడితే రెండు లక్షల యాభై వేల ఎంత
మూడు లక్షలు అవుతుంది.
మూడు లక్షలు అన్నారు. మీరు అరవై వేలల్లా అయిపోతుంది.
ఇటుకలతో కట్టుకుంటే అంతే ఆస్తి రాబోయి పడుతుంది.
మూడు లక్షలు మొత్తం.
ఇప్పుడు దీంట్లో ఎంతమంది ఉంటారు?
దీంట్లో ఇక్కడ ఎవరో
ఇద్దరు, ముగ్గురు
నాలుగు మంచాలు పడతాయి, ఆడ ముగ్గురు పడుకుంటారు, ఈడ ముగ్గురు పడుకుంటారు.
ఇద్దరు పడుకుంటారు. ఇట్లా మేము బండలతో తయారు చేస్తాం.
ఉంటారు.
మీకు మేము చెప్పాను, ఇక్కడ బండలతో మనిషి మనిషి ఇద్దరు ముగ్గురు అయినా బాగా పడుకోవచ్చు ఇక్కడ.
ఆ! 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 ఓకే. బండలు మన దగ్గర తక్కువ ఇక్కడ?
ఆ తక్కువ అంటే మేము అంటే ఇప్పుడు మంచాలు గించాలు అవన్నీ చేసుకోవడం కంటే ఇదైతే బాగా పడుకోవడానికి ఇదికోవడానికి
అవును.
మూల కింద ఏమైనా పెట్టుకోవచ్చు, అంతా
అంతా
ఆ!
ప్లేస్ బాగుంటుంది.
అంతా ఇది వంట చేసుకోవడం కానీ లేబర్కి గ్యాస్ ఇచ్చాము, చులా ఇచ్చాము, సామాన్లు ఇచ్చాము మనమే.
హ్మ్. ఓకే.
టీ తాగుతారా?
ఓకే. ఆ!
అట్లా.
ఓకే. బీహార్ రూమ్ కూడా చాలా తక్కువ ఖర్చుతో కూడా ఫ్యాన్ కూడా పెట్టారు.
ఫ్యాన్ కూడా పెట్టాం, ఫ్యాన్ కూడా పెట్టాను వాళ్ళకి.
పైన ఫ్యాన్ ఉంది.
ఫ్యాన్ పైన ఉంది, ఇది ఉంది, ఇది సింగల్ వాడి.
ఆయన ఒక్కడికి.
మనం లేబర్ని ఎలా ఎంత బాగా చూసుకుంటే వాళ్ళకి బాగుంటుంది.
అవును.
ఇప్పుడు ఇది నార్మల్గా కొడుతుంది, ఒకవేళ ఎండ కొద్దిగా ఎక్కువైందంటే ఇది ఏసీలాగా కొడుతుంది.
హ్మ్.
ఇది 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 పెట్టాము వాళ్ళకి అనుకూలంగా.
అవును.
ఇన్వర్టర్ పెట్టాము వాళ్ళ కోసం, వాళ్ళకి ఏం ప్రాబ్లం లేకోకుండా ఇన్వర్టర్ కూడా పెట్టాము.
అచ్చచ్చా! ఓకే. వర్కర్‌లు మంచిగా చూసుకుంటే మనకి మంచిగా ఉంటుంది.
వర్కర్ అంటే అంత డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. వర్కర్ని మంచి చూసుకోవడం అంటే వాళ్ళకి ఇచ్చే వాళ్ళకి ఇస్తాం, బట్ అయితే వాళ్ళని మనము ఇంట్లో వాళ్ళగా మనము చూసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళని చూసినట్టు చూసుకుంటే వాళ్ళు కూడా మనం కమాండింగ్ చేయకూడదు, ఇలా ఏ లే ఇలా చెయ్య, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. మనకంటే బర్రెలను అంటే జీ ఒక జీవాన్ని మనం మంచిగా చూసుకోవడం అంటే వాళ్ళు బాగా చూసుకుంటారు. మనం మంచిగా చూసుకోవాలి, మంచిగా చూసుకున్నాం.
ఓకే అన్న. Thank you. Thank you very much అన్న.
Thank you అన్న.